ఈ వీడియో మీరు చివరి వరకు చూస్తే గనక మనకి తెలియనటువంటి, దాచేసినటువంటి దుర్మార్గపూరితమైన ఒక విషయం తెలుస్తుంది. అలాగే ఆ ఒరవడి ఇంతదాకా ఎలా క్యారీ ఫార్వర్డ్ చేసుకుంటూ ముందుకొచ్చారో కూడా మనకి ఈజీగా అర్థమైపోతుంది. దేశంలో సెక్యులరిజం పరిరక్షణ పేరుతో నెహ్రూ ప్రభుత్వం భారత చరిత్ర నుంచి తుడిచిపెట్టబడినటువంటి మరొక ముఖ్య సంఘటన. మన చరిత్ర పుస్తకాలలో మహాత్మా గాంధీని నాథూరాం గాడ్సే హత్య చేశాడు అని, దానికి హిందూ సంస్థలదే బాధ్యత అని మనమందరం నేర్చుకున్నాం. కానీ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది మే పద్నాలుగున గుజరాత్లోని భావనగర్లో సర్దార్ వల్లభాయ్ పటేల్పై జరిగినటువంటి ఘోరమైన విఫల హత్యాయత్నం గురించి మనకు ఎందుకు బోధించలేదు, మనకెందుకు తెలియలేదు? భారతదేశ స్వాతంత్ర్య పోరాటంలో, స్వాతంత్ర్యానంతర కథనంలో ఒక కీలకమైన ఈ ఘట్టాన్ని నెహ్రూ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా చరిత్ర పుస్తకాల నుంచి ఎందుకు తొలగించింది? అసలు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది మే పద్నాలుగున నిజంగా ఏం జరిగింది? అప్పుడు భావనగర్ ఐదవ రాష్ట్ర ప్రజా పరిషత్ సమావేశం సర్దార్ వల్లభాయ్ పటేల్ అధ్యక్షతన పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది మే పద్నాలుగు పదిహేను తేదీల్లో జరిగింది. అది పటేల్ భావనగర్కు చేరుకోగానే భారీ ఊరేగింపు ఒకటి నిర్వహించారు. ఆయన ఓపెన్ జీపులో కూర్చుని ఉన్నారు. కార్గేట్ స్క్వేర్ గుండా ఊరేగింపు వెళుతుండగా పటేల్ గారు చేతులు ఊపుతూ జనాలని ఉత్సాహపరుస్తూ ఉన్నారు. అదే సమయంలో సమీపంలోని నాగినా మసీదు లోపల ఒక యాభై ఏడు మంది సాయుధ దుండగులు కత్తులు, ఈటలు వంటివి మారణాయుధాల్ని పట్టుకుని దాగి ఉన్నారు. అకస్మాత్తుగా ఈ వ్యక్తులు పటేల్ను హత్య చేయాలనే ఉద్దేశ్యంతో ఆయన జీపు వైపుకి దూసుకొచ్చారు. బచుభాయ్ పటేల్, జాదవ్భాయ్ మోదీ అనే ఒక ఇద్దరు యువకులు దాడి చేయడానికి వచ్చిన వారిని గమనించి వెంటనే సర్దార్ పటేల్ గారికి తమ శరీరాలతో రక్షణ కల్పించడానికి, పటేల్ గారిని రక్షించుకోవడానికి పరిగెత్తారు. దుండగులు పటేల్ గారిని పొడుద్దామనే క్రమంలో వీరిద్దరూ అడ్డు ఉండడంతో వీరిని పదే పదే కత్తిపోట్లకు గురి చేశారు. దాంతో బచుభాయ్ పటేల్ అక్కడికక్కడే మృతి చెందగా జాదవ్భాయ్ మోడీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించారు. వీరి త్యాగానికి గుర్తుగా వారి విగ్రహాలు ఇప్పటికీ వారు అమరులైనటువంటి ప్రదేశంలోనే ఉన్నాయి. ఇది ప్రజల జ్ఞాపకాల నుంచి తొలగించబడిన ధైర్య సాహసాలకు ఒక నిశ్శబ్ద జ్ఞాపకంగా ఉంది. దాడి తరువాత బ్రిటిష్ ప్రభుత్వం ఒక ప్రత్యేక కోర్టును ఏర్పాటు చేసింది. దర్యాప్తు తర్వాత యాభై ఏడు మందిని అరెస్ట్ చేశారు. దాడి చేసిన ఇద్దరు ముఖ్యమైనటువంటి నిందితులు ఆజాద్ అలీ, రుస్తుం అలీ సిపాహి, వీరిద్దరికీ కూడా మరణశిక్ష విధించింది. మరో పదిహేను మందికి జీవిత ఖైదు విధించబడింది. వారి పేర్లు కూడా ఉన్నాయి. కాసిం దోషా ఘాన్సీ, లతీఫ్ మియా ఖాజీ, మొహమ్మద్ కరీం సిపాహి, సయ్యద్ హుస్సేన్ చాంద్ గులాబీ సిపాహి, హోషం సుమ్రా సంధి, లోహర్ మూసా అబ్దుల్లా, అలీ మియాన్ అహ్మద్ మియాన్, సయ్యద్ అలీ మహమ్మద్ సులేమాన్, మహమ్మద్ సులేమాన్ కున్బార్, ఇలా చెప్పుకుంటూ పోతే వారి లిస్ట్ కూడా ఉందంట. సర్దార్ పటేల్ కోల్కతాలో ముస్లిం లీగ్ను విమర్శిస్తూ చేసిన ప్రసంగానికి ప్రతీకారంగా ఈ దాడికి ప్రణాళిక చేసినట్లుగా వారు కోర్టులో అంగీకరించారు కూడా.
పటేల్ మరణం తరువాత నెహ్రూ ప్రభుత్వం ఈ సంఘటనను అన్ని అధికారిక రికార్డుల నుంచి, చరిత్ర పుస్తకాల నుంచి క్రమ పద్ధతిలో తొలగించింది. మీరు నెట్లో వెతకండి, ఎక్కడ అధికారిక లింకులు కనిపించవు. ఎందుకు ఇలా నెహ్రూ ప్రభుత్వం తొలగించింది అంటే, విభజనానంతర సున్నితమైన సంవత్సరాలలో హిందూ ముస్లిం ఐక్యత అనే దానిని కాపాడడానికి, జాతీయవాదిగా బుజ్జగింపు రాజకీయాలకు గట్టి వ్యతిరేకగా కనిపించినటువంటి పటేల్ను అప్రతిష్టపాలు చేయడానికి, లేదా భవిష్యత్తు తరం ఎవరూ కూడా ఇస్లాం మత ఛాందసవాదం యొక్క ప్రమాదాలను ప్రశ్నించకుండా చూసుకోవడం కోసం. ఇందులో ఏదన్నా కావచ్చు, మీకు ఏదనిపిస్తే అది. నెహ్రూ కుటుంబం ఈ ఒక్క సంఘటనను మాత్రమే కాదు, తమ రాజకీయాలకు అననుకూలంగా ఉన్నటువంటి చాలామంది స్వాతంత్ర్య సమరయోధుల కథనాలని, సంఘటనల్ని కావాలని చరిత్రలో కనిపించకుండా చేసింది. ఇది కేవలం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నాటి కథ కాదు, నేటి భారత్కు ఇది ఒక హెచ్చరిక సందేశం. ఆనాటి నుంచి నేటి వరకు హిందువులకు కాంగ్రెస్ హయాంలో జరుగుతున్న అన్యాయానికి ఇది ఒక రుజువు. గాడ్సేను తద్వారా హిందూ సంస్థలను అపఖ్యాతి పాలు చేసి వారిని ఆత్మరక్షణలోకి నెట్టేసినటువంటి నెహ్రూ ప్రభుత్వం ఇతర మతాలకు సంబంధించిన ఉన్మాదులు చేసిన అరాచకాల దగ్గరకు వచ్చేసరికి చరిత్రలో నిలువెత్తు గొయ్యి తీసి పాతేశారు. అప్పుడు అంటించిన ఆ సెక్యులర్ వైరస్ వల్ల నేడు కూడా చూడండి, కొంతమంది హిందువులు రాజకీయ దురాశ లేదా అజ్ఞానం కారణంగా భవిష్యత్తులో తమ ఉనికికి ప్రమాదం తేగల అక్రమ వలసలు వంటి వాటిని వెనకేసుకు వస్తూ సిఏఏ వంటి వాటిని వ్యతిరేకిస్తూ ఉన్నారు. అంటే పరోక్షంగా దేశ విభజన శక్తులకు, దేశ వ్యతిరేక శక్తులకు, హిందూ సంస్కృతి నాశనం చేయాలనే శక్తులకు మద్దతిస్తున్నారు. ఇటువంటి హిందువుల ద్రోహం ఎనిమిది వందల సంవత్సరాల విదేశీ ముస్లిం పాలనకు దారితీసింది. మనం అదే తప్పులను పునరావృతం చేస్తే మనం అధికారాన్ని కోల్పోవడమే కాదు, మన ఉనికిని, సనాతన ధర్మాన్ని కూడా కోల్పోవచ్చు. మన సంస్కృతి కేవలం మ్యూజియంలలో, చరిత్ర పుస్తకాలలో మాత్రమే భద్రపరచవచ్చు. తస్మాత్ జాగ్రత్త.